చూడండి, ఏంటి బకెట్ చూపిస్తుంది, బకెట్లో సాంబార్ వేసుకుంటుందా అనుకుంటున్నారా? కాదండి, బకెట్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. చూడండి ఎంత తెల్లగా కొత్తగా అయిందో. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. Friends, welcome back to Revathi kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇవాళ అయితే వంట అయితే కాదండోయ్, వంట కాదంటే ఏముంటుందో చెప్పుకోండి చూద్దాం. అదే అండి cleaning టిప్ అండి. ఇవాళ అయితే ఇది పాతగా అయిన స్టీల్ది బకెట్ అండి. ఇదైతే చూడండి చాలా రోజులైంది ఇదైతే కడుక్కోక. ఇప్పుడైతే దీన్ని తెల్లగా కొత్త దానిలా మెరిసేలా చేయడమే ఇవాళ యొక్క వీడియో అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బకెట్ అయితే క్లీన్ చేసుకోవడానికి ఒక కోల్గేట్ పేస్ట్, అలానే వంట సోడా అండి. వంట సోడా ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ వంట సోడా కోల్గేట్తోనే ఇప్పుడైతే మనమైతే క్లీన్ చేసేసుకుంటున్నాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చెయ్యి రుద్దే పని లేదు. ఒక 5-10 క్లీన్ చేసుకోవచ్చు, 5-10 మినిట్స్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇందులోనే పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. బ్రష్ తోటి మొత్తం అయితే కలిపేసుకోవాలి. కొని ఇప్పుడైతే బకెట్ ఉంటుంది కదా, బకెట్కి అయితే ఫస్ట్ అయితే రుద్దేసేయాలి మొత్తం. మనం చేత్తో అయినా రుద్దుకోవచ్చు, బ్రష్తో ఉంటే బ్రష్తో అయినా రుద్దుకోవచ్చు అండి. ఇలా ఇలా రుద్దుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. మొత్తం పేస్ట్ అంతా దీనికి పట్టేలా మనమైతే చేసేసుకోవాలి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, cleaning tips ఉన్నాయి, ఇంకా ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి, ఫెస్టివల్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. మీరు ఫుల్ వీడియో చూస్తే కానీ వీడియోలో ఏందుందో అనేది తెలియదండి, ఏముంటుందో ఎలా చేస్తారో అనేది అయితే తెలియదు. కాబట్టి ఫుల్ వీడియో చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, పేస్ట్ ఒక్క వంట సోడాతోనే మనం చాలా ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, బ్రష్తో అయితే సరిగా రావట్లేదు, చేత్తో అయితేనే బాగుస్తుంది. ఇదైతే చూసారా, పేస్ట్ అయితే మొత్తం వేసేసి ఇలా మొత్తం అయితే ఇక్కడైతే అంటించేసామండి. ఇక్కడ కూడా కొద్దిగా అంటించేస్తున్నాను. ఇలా చాలా రోజులు అయి ఉంటుంది కదా కడుక్కోకుండా, ఇలా ఈజీగా అయితే కడుక్కోవచ్చండి. చూడండి, ఇలా మొత్తం అయితే రాసేసాను. ఇప్పుడు కొద్దిగా లోపల కూడా అంటిద్దాము. చూడండి, లోపల కూడా అంటించేసాను. మొత్తం అయితే పేస్ట్ వంట సోడా. చూడండి, మినిట్స్. ఇప్పుడైతే 5 మినిట్స్ వెయిట్ చేయాలి. చూడండి, ఇప్పుడైతే 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ వేసి కడగడమే. చూడండి, దీని మీద ఉండే మరకలు అన్నీ పోయి కొత్త దానిలా మెరుస్తుందండి బకెట్ అయితే. ఇప్పుడైతే చాలా రోజులు అయిందండి తీసుకొని. చూడండి, పేస్ట్ అయితే పళ్ళని తోముకోవడానికే కాదండి, cleaning పర్పస్ కూడా చాలా యూస్ఫుల్. చూసారా, ఇక్కడంతా కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మరొక్కసారి ఈ లిక్విడ్తో కూడా ఒకసారి అన్నామంటే కొత్త దానిలా మెరుస్తుంది. అండి అయితే ఒక్కసారి ఈ విమ్ లిక్విడ్తో మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్లో మనమైతే బకెట్ని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, కొత్త బకెట్ లాగా. చూడండి, విమ్తో కూడా ఒకసారి మొత్తం రుద్దుతున్నా. చూసారా, కొత్త దానిలో అయితే మెరుస్తూ ఉంది. చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవడమే. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా తెల్లగా అయింది చూసారా.
చూడండి, బకెట్ అయితే కొత్త దానిలా మెరుస్తోంది. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాం. చూసారా, కొత్త దాంట్లో అయితే రెడీ అయిందా లేదా? కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ను మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా అండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.